Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి లాన్లోకి వచ్చి చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్క, మీరు ఇక్కడే ఉన్నారా? ఒక్కసారి నాకు కనిపించండి. ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని ఒక మనిషి అని అనుకున్నాను, కానీ నేను మిమ్మల్ని ఆత్మ అని, నేను ఒక ఆత్మతో మాట్లాడుతున్నానని అనుకోలేదు. ఇప్పుడు ఈ విషయం ఆయనకి చెప్పాలా వద్దా? నాకు సమాధానం చెప్పండి అక్క. చెప్తే ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటారు, అసలు నమ్ముతారా అని నాకు భయ భయంగా ఉందక్క అని పాపం మనసులో అనుకుంటూ లాన్లో ఇంకా మొత్తం తిరిగి చూస్తూ ఉంటుంది బాగి. అప్పుడే అరుంధతి పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తుంది. చిత్రగుప్త బాలిక వరదు బాలిక, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పినా సరే పట్టించుకోకుండా అలా పరిగెత్తుకుంటూ అరుంధతి బాగి దగ్గర వచ్చి నించుంటుంది. బాగి అని పిలవగానే ఒక్కసారిగా బాగీకి ఇంకా గుండె ఆగినట్లు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి అలా చూస్తుంది బాగి. చూడగానే ఎదురుగా అరుంధతి కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. తన కళ్ళు తనని నమ్మలేకపోతూ ఉంటాయి. తన మెదడు తనకి పని చేయకుండా ఉంటుంది. అసలు తను చూసేది కళ నిజమా అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది బాగీకి. అక్క అక్క నేను తెలుసుకున్నది నిజమేనా? మీరు ఈ ఇంటి పెద్ద కోడలా? ఆరు అక్కంటే మీరేనా అని అడుగుతుంది బాగి. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. పక్కనే ఉన్న చిత్రగుప్త వైపు చూస్తుంది. అవును బాలిక, నీవిప్పుడు మనసులో అనుకుంటున్నది నిజమే. నీవు ఒక ఆత్మవన్న నిజము నీ సహోదరి తెలుసుకున్నది అని అంటారు. ఇంకా అరుంధతి అలా పాపం బాగి వైపు చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ, ఈ విషయాన్ని నీకు నేను చాలాసార్లు చెప్పాలి అనుకున్నాను, కానీ తెలిస్తే నువ్వేమైపోతావోనని, నువ్విలా మాట్లాడుతున్నావని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నిన్నేమనుకుంటారోనని ఇన్నాళ్ళు చెప్పలేదు. I'm sorry అని అంటుంది అరుంధతి. అక్క, మీరు మీరు నాకెందుకు కనబడుతున్నారు? ఎవరికీ లేని ఆ స్పెషాలిటీ నాలో ఏముందక్క అని అడుగుతుంది. అదంతా నీకు రాను రాను తెలుస్తుంది, కానీ ఒక్కటి మాత్రం నిజం. చూడు బాగి, ఈ విషయాన్ని నువ్వు ఆయనతో చెప్పాలా వద్దా అనే ఒక సందేహంలో ఉండి ఉంటావు. వద్దు, చెప్పొద్దు. ఎందుకంటే ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయన ఏదైనా కళ్ళతో చూస్తే కానీ నమ్మరు. ఆయన ఒకప్పుడు నాస్తికుడు, కానీ నా వల్ల ఆయన దైవభక్తిలోకి మారారు. కాబట్టి ఆయన కళ్ళతో చూస్తే నమ్మని విషయాల్ని నువ్వు చెప్పి నువ్వు ఆయన దృష్టిలో తక్కువ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఈ నిజాన్ని గుండెల్లోనే మోస్తూ ఉండు, మోస్తూ ఉండు బాగి అని చేతిలో చేయి వేసి చెప్తుంది పాపం అరుంధతి. బాగి అలా కన్నీళ్లతో అరుంధతి వైపు చూస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే మేఘాల నుండి యమధర్మరాజు వస్తారు. విచిత్ర అని పిలుస్తారు. ప్రభు అని అంటారు చిత్రగుప్త. విచిత్ర, రానున్న మహాపౌర్ణమి నాడు శుభగడియలు మొదలవుతున్నాయి. ఆలోపు నువ్వు బాలికని మన యమపురికి తీసుకురావలే. అటు నుండి అటు బాలిక పాప పుణ్యములను లెక్కించి బాలికకి శిక్షలు పడాలా, స్వర్గానికి వెళ్ళాలా, లేకపోతే మోక్షము కావాలా తదుపరి నిర్ణయించవలెను. కాబట్టి ఎల్లుండి వచ్చు మహాపౌర్ణమిన తను ఎట్టకేలకు ఖచ్చితంగా యమపురికి రావలే, లేకపోతే ప్రేతాత్మగా మారి భూలోకంలో పిశాచిగా తిరుగుతుంది అని అంటారు యమధర్మరాజు. వద్దు ప్రభు, నేను తీసుకొచ్చేస్తాను ప్రభు అని చెప్పి చిత్రగుప్త అంటారు. ఏమైంది గుప్తా గారు అని అడుగుతుంది అరుంధతి. బాలిక, రెండు దినములలో మనము పైకి వెళ్ళవలే. అలా జరగాలి అంటే అస్థికలని త్వరగా నిమజ్జనము చేయవలే. నీ సహోదరికి ఆ విషయము చెప్పుము బాలిక అని అంటారు. బాగి, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నీకు చాలా విషయాలు చెప్పాలి, కానీ కొన్ని దైవరహస్యాలు నోటితో చెప్పకూడదు, అందుకే చెప్పలేకపోతున్నాను. మన ఇల్లు సుఖంగా సంతోషంగా ఉండాలన్నా, ఆయన పిల్లలు సంతోషంగా ఉండాలన్నా, నేను తిరిగి మనిషి రూపంలో ఈ ఇంటికి రావాలన్నా అర్జెంటుగా నువ్వు ఒక పని చేయాలి. ఎల్లుండి కల్లా నా అస్థికలని గంగాలో నిమజ్జనం చేయాలి. కాబట్టి ఈ విషయంలో నువ్వే ఆయన్ని పూనుకోవాలి, అర్థమైందా అని అంటారు. ఖచ్చితంగా అక్క చెప్తాను అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే పాపం అరుంధతి బాగి కన్నీళ్లు తుడిచి హక్ చేసుకుంటుంది. ఇంకా నువ్వు భయపడద్దు మిస్సమ్మ, ఎప్పటికీ నువ్వు నా చెల్లెలివే, నా చెల్లెలివే. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, అదిగో అక్కడ ఉంది కదా మనోహరి, ఆ మనోహరి అంతు చూడాల్సిన బాధ్యత నీదే. ఆయన ఏమన్నారు? ఆయనంతట ఆయనే మనోహరి అంతట మనోహరినే వెళ్ళిపోయేలా చేయమన్నారు. నువ్వు వెళ్ళిపోయేలా చెయ్యి, నీకు ఆ సత్తా ఉంది, నీకు ఆ దమ్ముంది, చెయ్యి మిస్సమ్మా. ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను, నేనున్నాను కదా, నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు అని అంటుంది అరుంధతి. వెళ్తానక్కా, ఖచ్చితంగా వెళ్తాను. ఆ మనోహరిని ఇంటి నుండి తరిమి కొట్టే బాధ్యత నాది అని అంటుంది బాగి. మనోహరి వైపు కోపంగా చూస్తున్న బాగీని చూస్తుంది మనోహరి. ఏంటి ఇది నా వైపు ఇంత కోపంగా చూస్తుంది? ఒకవేళ ఆ ఆరు దీనికేమైనా మాటలు చెప్తుందా? ధైర్యాన్ని నూరిపోస్తుందా? లేదు లేదు, అలా జరగకూడదు అని భయం భయంగా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా లంచ్ టైం అవుతుంది. అమర్ అలా ఇంకా ఇంటికి వస్తాడు. వచ్చి చూసేసరికి బాగి పాపం ఏమీ మాట్లాడకుండా డల్గా కూర్చొని ఉంటే మనోహరి మాత్రం ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. బాగి భోజనం చేశావా అని అడుగుతారు అమర్. లేదండి అని అంటుంది బాగి. ఇంకా మనోహరి చూస్తూ ఉంటే, ఏంటి మనోహరి, తనకి హెల్త్ బాగాలేదని తెలుసు కదా, అలాంటప్పుడు నువ్వే కదా వంట చేయాల్సింది అని అంటారు. అంటే అమర్ నాకు సరిగ్గా వంట రాదమర్ అని అంటుంది. ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడనమాట అమర్. సరే నేను వంట చేస్తాను అని అమరే కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటే అదంతా చూస్తూ ఉంటుంది పాపం అరుంధతి. ఆయన క్యాంప్లో ఉన్నప్పుడు ఇవన్నీ నేర్చుకున్నారు గుప్తా గారు అని పాపం చూస్తూ ఇంకలా బాగీ దగ్గరికి వండి తీసుకొస్తాడనమాట అమర్. బాగి కొంచెం తిను అని అంటారు. లేదండి నాకు తినాలనిపించడం లేదు అని అంటుంది బాగి. ఏంటి బాగి, నేను చెప్పినా తినవా? అసలు నీకు ఏమైంది? ఆరు రూమ్లోకి వెళ్ళావు, వెళ్ళాక కళ్ళు తిరిగి పడిపోయావు. అసలు అక్కడ ఏం చూసావు? ఏం చూసావని అంత టెన్షన్గా ఫీల్ అయ్యావు? చెప్పు చెప్పు బాగి అని అడుగుతారు అమర్. అంటే లేదండి, ఏదో తల తిరిగింది అందుకే పడిపోయాను, అంతకుమించి ఏమీ లేదు అని కవర్ చేసేస్తుంది పాపం బాగి. మనోహరి హమ్మయ్యా, ఇది నిజం చెప్పలేదు, ఇప్పుడు చెప్పలేదంటే ఎప్పటికీ చెప్పదు కూడా, నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. అప్పుడే బాగి అమర్తో, ఏవండి మీరు నేను ఒకటి చెప్తాను, అది చేస్తారా అని అడుగుతుంది. ఏంటో చెప్పు బాగి అని అంటారు. ఏవండి మనం రేపే ఆరు అక్క అస్థికలని గంగలో నిమజ్జనం చేద్దామండి అని అంటుంది. ఎందుకు బాగి, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటారు. ప్లీజ్ అండి, నా మాట కాదనకండి ప్లీజ్ అని చేతులు పట్టుకొని పాపం కళ్ళల్లోకి ప్రేమగా చూస్తుంది బాగి. ఇంకా వెంటనే బాగి కళ్ళల్లో ఉన్న ఇంటెన్షన్ని అర్థం చేసుకుంటాడు అమర్. సరే రాథోడ్, ప్లాన్ చేంజ్ చేయి, రేపే ఆరు అస్థికలని నిమజ్జనం చేద్దాం అని ఇంకలా వెళ్ళి అరుంధతి అస్థికలని నిమజ్జనం చేయడానికి బయలుదేరాలని ఫిక్స్ అవుతారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా బాగి మనోహరి వైపు కోపంగా చూస్తూ ఇంకలా బయలుదేరుతుంది. ఇంకా వెంటనే ఏంటి, ఎక్కడికి బయలుదేరుతుంది? ఒకవేళ ఎవరి దగ్గరికైనా వెళ్ళి సాక్ష్యాలు తీసుకొస్తుందా, లేకపోతే ఏం చేస్తుంది అని మనోహరిని ఫాలో అవుతుందన్నమాట మనోహరి బాగీని. బాగీ కరెక్ట్గా రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రణ్వీర్, ఏంటి భాగమతి గారు అలా చూస్తున్నారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అడుగుతారు రణ్వీర్. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను రణ్వీర్ గారు. మీకు అన్నిటికంటే మీ ఆస్తి అంటేనే మీకు ఇష్టమని నాకు తెలుసు. మీకు మీ ఆస్తిపై ఆశ ఉందా లేదా అని అడుగుతుంది బాగీ. ఎందుకు లేదు, ఉంది కానీ అని అనేలోపు, సరే ఒకవేళ నిజంగా మీకు మీ ఆస్తిపై ఆశ ఉన్నట్టయితే నేను మీకు ఒక సలహా ఇస్తాను, తీసుకోండి. మీరు మనోహరి భార్యాభర్తలు అనే విషయం నాకు తెలుసు. ఈ విషయాన్ని నేను ఆయనతో చెప్పాననుకోండి, ఒక్క నిమిషం పట్టదు మనోహర్ని తీసుకొచ్చి ఇక్కడికి అప్పచెప్పడానికి. కానీ నేను మీకు ఇంకొక ఆఫర్ ఇస్తున్నాను. మీ ఆస్తి మీకు కావాలి అంటే మీ కూతురు మీ దగ్గరికి రావాలి. మీ కూతురు మీ దగ్గరికి రావాలి అంటే ఆయనకి మీపై నమ్మకం ఏర్పడాలి. ఆయనకి మీపై నమ్మకం ఏర్పడాలి అంటే మీ భార్య మీ పాపని బాగా చూసుకుంటుంది అనే నమ్మకం ఆయనకి కలగాలి. మనోహరి చాలా పాపాలు చేసింది. ఆరు అక్కలాంటి దేవతని చంపి ఎన్నో దుర్మార్గాలు, హత్యలు, ఎన్నో ఎన్నో క్రైమ్స్ చేసింది. కానీ అవన్నీ ఆయనకి తెలియకుండా జాగ్రత్త పడింది. ఒక్కసారి తెలిసిందంటే ఆయన ఏ స్థాయిలో విరుచుకుపడతాడో మీకు తెలుసు. అవేమీ తెలియకుండా ఉండాలి అన్నా, మీరు చేసిన నిర్వాకాలు కూడా నేను చెప్పకుండా ఉండాలి అన్నా మీరు మా ఇంటికి రావాలి. ఇంటికి వచ్చి మనోహరి మీ భార్య అని ఆయన ముందు ఒప్పుకోవాలి. అప్పుడు అప్పుడే మీ ఆస్తి మీకు దక్కుతుంది. భాగమతిగా, అమరేంద్ర గారి భార్య భాగమతిగా నేను మీకు మాటిస్తున్నాను. ఒకవేళ మనోహరి మీ భార్య అని మీరు ఒప్పుకున్నారనుకోండి, మీ ఆస్తి మీకు వచ్చేలా నేను నేను మాట్లాడతాను అని అంటుంది బాగి. ఒక్కసారిగా బాగి ఆఫరు చాలా నచ్చుతుంది రణ్వీర్కి. ఈ ఆఫర్ ఏదో బానే ఉందే, కానీ మనోహరి అని ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఆ విష సర్పమైన మనోహరి గురించి ఆలోచిస్తున్నారా? చూడండి, మిమ్మల్ని ఎనిమిదేళ్ల క్రితం మనోహరి ఎంతలా మోసం చేసిందో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆరు నెలల పాప పెళ్లి చేసుకున్న భర్తని వదిలి ఒక వేరే మగవాడి కోసం తను పాప పసి గుడ్డుని అనాథ శరణాలయం ముందు వదిలేసిన కర్కసురాలు, రాతి గుండెది ఆ మనోహరి. ఒకవేళ మీరిప్పుడు తనకి హెల్ప్ చేసినా, తను మీకు హెల్ప్ చేసినా తర్వాత మిమ్మల్ని వెన్నుపోటు పొడవదనే గ్యారంటీ మీరు ఇవ్వగలరా? ఇవ్వలేరు కదా. అందుకే చెప్తున్నాను, మీరు ఇలా చేస్తే మీకంతా మంచి జరుగుతుంది, మీ ఆస్తి మీకు వస్తుంది, మీరు నచ్చినట్టు మీరు నచ్చిన జీవితం మీకు వస్తుంది. లేదు నేను ఇంకా మనోహరికి హెల్ప్ చేస్తూనే ఉంటాను అని మీరు అనుకుంటే మాత్రం ఇంకేమీ చేయలేం, నా చేతిలో ఏమీ లేదు. ఎప్పుడు నిజం బయటపడినా తరుముకుంటూ వచ్చి మరీ చంపేస్తారు మా వారు, నాకు తెలుసు మా వారి గురించి అని అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. భాగమతి గారు అని అంటాడు రణ్వీర్. వెనక్కి తిరిగి చూస్తుంది. నేను ఈ డీల్ని ఒప్పుకుంటున్నాను అని అనేసరికి అప్పుడే అక్కడికి వస్తుంది మనోహరి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి ఏదో డీల్ అంటున్నారు, నేనేమి వినలేదు, ఛా కార్ టైర్ పంచడం అవడం వల్ల లేట్ అయిపోయింది, లేకపోతే వచ్చేసేదాన్ని అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఓకే, మీరు త్వరలోనే ఆయన్ని కలుస్తారని కోరుకుంటున్నాను అని అలా ఇంకా బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పవర్ఫుల్గా. ఇంకా మనోహరి రణ్వీర్ దగ్గరికి వచ్చి, రణ్వీర్ ఏమైంది, ఏమడుగుతుంది అని అంటారు. ఏం లేదు మనోహరి, ఖచ్చితంగా నా భార్య ఎవరో చెప్పమని నన్ను బెదిరిస్తుంది, నేను చెప్తానా ఏంటి అని అంటాడు రణ్వీర్. అది నువ్వదే మాట మీద ఉండు అని అంటుంది. ఎందుకుంటాను, నీలాంటి మోసగత్తెని నా నేనంతటి నేను శిక్ష వేయలేకపోవచ్చు, కానీ ఆ దేవుడే నీకు పెద్ద శిక్ష వేశాడు. నా ఆస్తే నాకు అన్నిటికంటే ముఖ్యం, అలాంటప్పుడు నీతో నాకేం పని, రేపు వెళ్ళి అమరేంద్ర కన్ని నిజాలు చెప్పేస్తానని చెప్పి ఇంకలా ఫిక్స్ అయిపోతారు రణ్వీర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా అమర్ అరుంధతి ఫోటోని తన చేత్తో పట్టుకొని అలా రూమ్లో నుండి తీసుకువస్తూ ఉంటాడు. పిల్లలు పాప మా నీల కురించి పువ్వులని పట్టుకుంటారు. అలా ఇంకా అస్థికల్ని పట్టుకుంటుంది బాగి. అలా అందరూ ఇంటి నుండి బాధగా ఆ చెరువు దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా చెరువు దగ్గర మొత్తం తన అస్థికలని నిమజ్జనం చేసే ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు అమరేంద్ర. అప్పుడే కరెక్ట్గా ఆ పువ్వులని, ఆ నీల కురించి పువ్వులని ఫోటో ముందు పెడుతుంది అంజు. ఇంకా అలా అస్థికల్ని కూడా పెడుతుంది బాగి. పాపం బాగీకి చాలా అంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది. పాపం బాగి చాలా అంటే చాలా బాధపడుతూ, అక్క మీరు ఇన్ని రోజులు నా పక్కనే ఉన్నారు, నిజంగా మీకు ఎలాంటి రుణం తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అక్క, కావట్లేదు అని బాధపడుతూ ఉంటే అప్పుడే చిత్రగుప్త దగ్గర ఏడుస్తూ ఉంటుంది పాపం అరుంధతి. గుప్తా గారు నా కుటుంబానికి ఇంకొద్ది నిమిషాల్లో దూరం అయిపోతున్నాను కదా. ఇన్నాళ్ళు ఒక మనిషి తయారయ్యేది పంచభూతాల వల్లే. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి అని అంటారు. ఇప్పుడు నా నా అస్థికలు ఆ నీళ్ళలో కలిసిపోతున్నాయి. నేను ఈ ప్రకృతిలో కలిసిపోతున్నాను. ఈ జన్మకి వీళ్ళకి నాకు రుణం తీరిపోతుంది. ఇంకా నేను వీళ్ళని ఎప్పుడు కలవలేను కదా, మాట్లాడలేను కదా గుప్తా గారు అని బాధపడుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, నీవు నా సహోదరివని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కాబట్టి నేను నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను బాలిక. ఇదిగో ఈ అంగుళీకముని ధరింపుము అని తన చేతికి ఉన్న అంగుళీకం I mean రింగ్ని అరుంధతికి ఇస్తారు చిత్రగుప్త. కరెక్ట్గా అలా ఇంకా అరుంధతి అస్థికలు కలిపే ప్రాసెస్లో ఆ ఉంగరం పెట్టుకోగానే అరుంధతి అమర్కి పిల్లలకి కూడా కనిపించడం స్టార్ట్ అవుతుంది. ఒక్కసారిగా అమర్ అరుంధతిని చూసి షాక్లో ఉండిపోతారు. అరు అని అంటారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. గుప్తా గారు అని అంటుంది. అవును బాలిక, నీవు ఇప్పుడు నీ పతిదేవునికి నీ పిల్లలకి కూడా కనిపిస్తున్నావు బాలిక అని అనేసరికి ఇంకా పాపం అలా బాగి చూస్తూ ఉంటుంది అరుంధతిని. ఇంకా అమర్ వైపు చూస్తూ పాపం అరుంధతి ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అరు నువ్వు అని అనేసరికి, ఏవండి నేను వెళ్ళిపోతున్నాను, ఈ జన్మకి మీతో బంధాన్ని తెంచుకుంటున్నాను, మీకు నేను పూర్తిగా ప్రేమని ఇవ్వలేకపోయాను, కానీ ఖచ్చితంగా మీ ప్రేమని పొందడానికి, మీ ఇంటిలో సిరిమువ్వలతో గలగలా తిరగడానికి, మీ కూతురిగా పుట్టడానికి మళ్ళీ వస్తాను. బాగి కడుపున బిడ్డగా మళ్ళీ పుడతాను, ఖచ్చితంగా పుడతాను. మీరు మాత్రం బాగీని బాగా చూసుకోండి. అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ అని పిల్లల్ని పాపం హక్ చేసుకుంటుంది అరుంధతి. అమ్మ అమ్మ వెళ్ళొద్దమ్మా అని పాపం అంజు ఏడుస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ నీకు చెల్లెలిగా చిట్టి ఆరుగా పుడతాను, మళ్ళీ పుడతాను, ఏడవద్దు నాన్న, ఏడవద్దు కన్నా అని పాపం పిల్లలకి చెప్పి అలా అమర్కి చెప్పి బాగీని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది అరుంధతి. ఇటువైపు బాగీకి, బాగీ నీ రుణం తీర్చుకోవడానికైనా ఖచ్చితంగా నీకు నీకు కూతురుగా నేను పుడతాను, మన కథ మళ్ళీ మొదలవుతుంది బాగి అని అలా ఇంకా పాపం అస్థికలు అందరూ కలిపి ఆ పాట్ని బాగి పిల్లలు అందరూ కలిసి నిమజ్జనం చేస్తారు. అలా పాపం ఇంకా ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి ఆత్మ. ఇంకా చిత్రగుప్త చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బాలిక ఇక అంగుళీకం ఇవ్వము అని చెప్పి అంగుళీకాన్ని తీసుకుంటారు. యమధర్మరాజు అరుంధతిని చూస్తారు. బాలిక, నీ పాప పుణ్యములని లెక్క వేస్తే నీవు అధికంగా పుణ్యాలు చేశావు కాబట్టి నీకు స్వర్గప్రాప్తి లభిస్తుంది. స్వర్గప్రాప్తిలో నీకు కాస్త నిడివి ఉంటుంది. ఆ నిడివి పూర్తయిన తర్వాత నీకు పునర్జన్మ లభిస్తుంది బాలిక. నీవు చేసుకున్న పుణ్యములు నీ పుట్టుకతో మొదలయ్యి నీకు విధి అనుకూలంగా పూర్ణాయుర్దానమిచ్చి నువ్వు అన్ని మంచి పనులే చేసి గొప్ప స్థాయికి ఎదుగుతావు బాలిక అని చెప్పి ఇంకా యమధర్మరాజు చెప్పడంతో పాపం హ్యాపీగా స్వర్గానికి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇటువైపు రణ్వీర్ ద్వారా అమర్ ఇంకా రణ్వీర్ ఇంటికి వచ్చి మొత్తం చెప్పేస్తాడనమాట రణ్వీర్. ఇంకా మొత్తం నిజాలన్నీ తెలుసుకొని రణ్వీర్ అండ్ మనోహరి భార్య భర్తలను తెలుసుకొని పంపించేస్తాడు భార్య మనోహరిని రణ్వీర్తో. అలా కొన్ని మంత్స్ పాస్ అయిన తర్వాత బాగి ప్రెగ్నెంట్ అవుతుంది. ఇంకా అమర్ మళ్ళీ అరుంధతి పుడుతున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.